నమస్తే, welcome to Oneindia Telugu. నేను మీ జోసెఫ్. అయితే ఇటీవల బీజేపీ ప్రవేశపెట్టినటువంటి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు సక్సెస్ కావడంతో, బిల్లు ఆమోదం పొందడంతో అంతే వేగంగా నిర్ణయాలు తీసుకోవడానికి బీజేపీ అధిష్టానం ముందుకెళ్తుంది. ఇందులో భాగంగా రానున్న జమిలీ ఎలక్షన్స్ దృష్టిలో ఉంచుకొని ఒక కీలక అడుగు పడబోతున్నట్లు బీజేపీ వర్గాల్లో సమాచారం వినిపిస్తుంది. అదేంటంటే, ఇప్పటివరకు బీజేపీ దేశంలో ఎక్కువ నార్త్ సైడ్ అంటే మధ్యప్రదేశ్, యూపీ, మహారాష్ట్ర ఇట్లా ఇటు సైడ్ మాత్రమే ఉంది. కానీ సౌత్ సైడ్ అధికారం చేపట్టాలి అనేది బీజేపీ చిరకాల వాంఛ అండ్ కల. సో ఈ కళకి ఎందుకనో కానీ సౌత్ సైడ్ బీజేపీ కలలు నెరవేరట్లేదు. అందులో భాగంగా ఇప్పుడు ఒక సరికొత్త వ్యూహంతో ముందుకొచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆ సమయం కూడా ముగిసిపోతుండటంతో జాతీయ అధ్యక్షుడిగా ఇప్పుడు బీజేపీ జాతీయ అధ్యక్షుడిని ఎన్నుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ నేపథ్యంలో ఒకవేళ సౌత్ సైడ్ సంబంధించిన వ్యక్తి, అందులో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తిని కనుక బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా నియమిస్తే సో సౌత్ సైడు కాలు మోపేదానికి అవకాశం ఉంటుంది. అట్ the same time Telugu రాష్ట్రాల్లో మనం కూడా పాగా వేయొచ్చు. ఆల్రెడీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో టీడీపీతో టచ్లో ఉంది కాబట్టి, కూటమి ప్రభుత్వం కాబట్టి ఇంకాస్త బలంగా ఉంటుంది అనే ఉద్దేశంతో రాబోయే జమిలీ ఎలక్షన్స్ దృష్టిలో ఉంచుకొని at the same time BJP జాతీయ అధ్యక్షుడిగా ఒక తెలుగు నేతను ఎన్నుకోబోతున్నారు. ఆయన ఎవరయ్యా అంటే అమలాపురానికి చెందిన రామ్ మాధవ్. ఈ పేరు మనకు సుపరిచితమే. రామ్ మాధవ్కు ఆర్ఎస్ఎస్ నేటివిటీ ఉండడం కూడా బాగా కలిసి వచ్చే అంశం. ఇతను 1981లో ఆర్ఎస్ఎస్లో చేరారు. అయితే 2014 వరకు పార్టీకి ఎనలేని సేవలు చేశారు. మరొకవైపు పీడిఎఫ్తో కలిసి కాశ్మీర్లో పార్టీ బలోపేతానికి ఈయన శక్తివంచన లేకుండా కృషి చేశారు. సో ఇతనికి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ కూడా కలిసి రావడంతో రామ్ మాధవే నెక్స్ట్ కాబోయే బీజేపీ జాతీయ అధ్యక్షులని ఒక టాక్ కూడా వినిపిస్తుంది. ఆల్రెడీ ఆయన పేరు కూడా ఖరారు చేసినట్లు సమాచారం. అయితే అయిందా లేదని మనకు కరెక్ట్గా తెలియదు, కానీ ఇది సమాచారం. సో మొత్తానికైతే ఎలాగైనా తెలుగు రాష్ట్రాల్లో అడుగుపెట్టాలి, తెలుగు రాష్ట్రాల్లో పాగా వేయాలని బీజేపీ కల. మరొక వైపు కిషన్ రెడ్డి పేరు కూడా వినిపించింది. కాకపోతే కిషన్ రెడ్డి ఎందుకో దానికి సుముఖంగా లేరని చెప్పారు. మరోవైపు ఆల్రెడీ మన తెలుగు రాష్ట్రాల నుంచి వెంకయ్య నాయుడు, అదేవిధంగా లక్ష్మణ్, బంగారు లక్ష్మణ్ వీళ్ళిద్దరూ కూడా బీజేపీ జాతీయ అధ్యక్షులుగా చేస్తున్నారు. సో ఎలాగైనా సరే జమిలీ ఎలక్షన్స్ లోపల తెలుగు రాష్ట్రాల్లో పాగా వేయాలి, అందుకనే ఒక తెలుగు సంబంధించిన వ్యక్తిని జాతీయ అధ్యక్షులు ఎన్నుకోబోతున్నట్లు సమాచారం అవుతుంది. మరి బీజేపీ వ్యూహాలేంటో ఎవరికి అంతుపట్టడం లేదు. మొత్తానికైతే బిల్లు పాస్ అవ్వడం, బిల్లు ప్రవేశపెట్టడం, బిల్లులు పాస్ చేయించుకోవడం బీజేపీకి బీజేపీ పోటీ అని చెప్పుకోవచ్చు. సో చూడాలి మరి సౌత్ సైడ్ తెలుగు అధ్యక్షుడు, తెలుగు నేతను ఎన్నుకుంటే ఎలా బీజేపీ తెలుగు రాష్ట్రాల్లో పాగా వేయబోతుందో.